Audio Jungle. Audio Jungle.
24-25 సంవత్సరానికి ఉచిత కోచింగ్ డిఎస్సి అభ్యర్థులకి ఈ ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా అందిస్తున్నారు. 2024-25 అకాడమిక్ ఇయర్ నిరుద్యోగులు ఎవరైనా సరే ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. ఈ కోచింగ్తో పాటు విలువైన మెటీరియల్ కూడా వీరు ఉచితంగా అందిస్తారు. మరి ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఆసక్తి గల అభ్యర్థులు అనేది తెలుసుకుందాం. మన apjobs9.com వెబ్సైట్లో ఈ దరఖాస్తు చేసుకునే లింకు మీకు అందుబాటులో ఇవ్వటం జరిగింది. అలాగే ఇదే వీడియోలో మీకు డిస్క్రిప్షన్ నందు కూడా మీకు లింకు అందుబాటులో ఇస్తాను. దాని ఆధారంగా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు ఏదైనా సందేహాలు ఉన్న యెడల కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అయితే ఇక్కడ ఇదే వెబ్సైట్లో ఒక అప్లికేషన్ ఒకటి ఇవ్వటం జరిగింది. ఎవరైతే కోచింగ్లో చేరదామనుకుంటున్నారో వారు అప్లికేషను పూర్తి చేయాల్సి ఉంటుంది. ముందుగా ఇక్కడ అప్లికేషన్ చూస్తే కనుక మనకి ఇక్కడ నేమ్ ఉంది, తర్వాత తండ్రి పేరు ఉంది, తర్వాత కాంటాక్ట్ నెంబరు, తర్వాత address as per Aadhaar permanent, Aadhaar కార్డులో ఏదైతే పర్మనెంట్ అడ్రస్ ఉందో దాన్ని నమోదు చేయండి. తర్వాత ప్రజెంట్ అడ్రస్, ఆధార్ కార్డులో ఒక అడ్రస్ ఉండి మీరు ఎక్కడైనా కనుక తాత్కాలికంగా స్టే చేస్తుంటే అడ్రస్ ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క ఈమెయిల్ ఐడి కూడా నమోదు చేయండి. అలాగే మీకు ఉన్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, డిగ్రీ, పీజీనా అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ యొక్క ఆధార్ నెంబరు నమోదు చేయండి. మీరు ఏ పోస్ట్కి దరఖాస్తు చేస్తున్నారు, కోచింగ్ తీసుకుందాం అనుకుంటున్నారు. ఇక్కడ మీరు ఎస్జిటికి, స్కూల్ అసిస్టెంట్కి కూడా కోచింగ్ ఇస్తున్నారు కాబట్టి మీరు ఎస్జిటి అంటే డిఫాల్ట్కి ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఎస్జిటినా స్కూల్ అసిస్టెంట్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. మీరు స్కూల్ అసిస్టెంట్ అనుకోండి, ఇక్కడ కొన్ని సబ్జెక్టులు ఓపెన్ అవుతాయి. School assistant maths, social, Hindi, English, Telugu, Urdu, science. వీటిలో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసి సబ్మిట్ బటన్ మీద ఫైనల్గా ఈ సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది ఉచిత కోచింగ్ శిక్షణ కోసం. అయితే ఇలాంటి విలువైన సమాచారం మన apjobs9.com website ద్వారా నిరుద్యోగులకు అందించడం జరుగుతుంది. ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో నేను పోస్ట్ చేసిన వీడియోలు నోటిఫికేషన్ రూపంలో అందుకుంటారు. మన వాట్సాప్ గ్రూప్ మరియు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you for watching this video.